హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనం 2 రూపాయల పొదుపుతో కూడా 2 గ్రాముల బంగారం అయితే కొనుక్కోవచ్చండి. అది ఎట్లా పొదుపు చేసుకోవాలి, ఎలా పొదుపు చేసుకుంటే 2 గ్రాముల బంగారం అన్నది కొనుక్కోవచ్చు అన్నది చూద్దాము. మనం 2 గ్రాముల బంగారం కొనుక్కోవాలంటే 13,000 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలండి. మొత్తం ఒక సంవత్సరం పాటు ఇలా పొదుపు అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే మనం 2 రూపాయలతో మొదలు పెట్టాలి. మొదటి రోజు 2 రూపాయలు, తర్వాత 4 రూపాయలు, 6 రూపాయలు, అలాగా 2 రూపాయలు పెంచుకుంటూ పోవాలి. అలా పెంచుకుంటూ పోతే ఆఖరికి నెల ఆఖరికి మనకి అలాగా 2 రూపాయలు పెంచుకుంటూ పోతే మనకి ఆఖరికి 30వ తారీఖు మనకి 60 రూపాయలు పొదుపు చేసుకుంటాము. మొత్తం ఇదంతా మనం నెలంతా ఈ విధంగా మనం పొదుపు చేసుకున్నట్టయితే ఆఖరికి మనం ఎంత పొదుపు చేసుకుంటామంటే నెలంతా 930 రూపాయలు అయితే అవుతుందండి. కానీ నెలంతా కలిపి 1130 రూపాయల వరకు పొదుపు చేసుకోవాలి. అందుకనే మొదట్లో ఒక 10 రోజులు ఏం చేయొచ్చు అంటే 2 రూపాయలు, 4 రూపాయలు, 6 రూపాయలు అలా పొదుపు చేసుకుంటున్నప్పుడు మనము అప్పుడు ఒక 20 రూపాయలు, 2 రూపాయలు ప్లస్ 20 రూపాయలు అంటే 22 రూపాయలు, తర్వాత 24 రూపాయలు, 26 రూపాయలు, 28 రూపాయలు, అలా 30 రూపాయలు. మొత్తం ఈ 10 రోజులు కూడా మనం మనకి 14 రూపాయలు, 16 రూపాయలు ఇవి ఇలాగా తేలిగ్గానే ఉంటాయి కాబట్టి పొదుపు చేసుకోవడానికి దానికి ఒక 20 రూపాయలు కలుపుకొని మనం పొదుపు చేసుకుంటే ఉన్నట్లయితే కనుక మనము నెలంతా కలిపి 1130 రూపాయలు అయితే పొదుపు చేసుకున్నట్టు అవుతుందండి. 1130 రూపాయలు మనం ఒక నెల పొదుపు చేసుకుంది అవుతుంది. అలాగా మనం ప్రతి నెల మొత్తం 12 నెలలు కూడా ఈ విధంగా పొదుపు చేసుకుంటే 13,560 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకుంటాము. మనము ఒక్కొక్కసారి వందలు పొదుపు చేసే అవకాశం ఉండకపోవచ్చు కదండి. అలాంటప్పుడు మనం ఈ విధంగా అయితే పొదుపు చేసుకోవచ్చు. బంగారం కొనుక్కోవడానికి బర్డెన్ లేకుండా తేలిగ్గా మనం ఈ విధంగా ఒక 2 రూపాయల పొదుపుతో అయితే మొదలుపెట్టి మొత్తం సంవత్సరం అంతా మనం పొదుపు చేసుకున్నట్లయితే కనుక ఒక నెల ఏ విధంగా పొదుపు చేసుకున్నామో అదే విధంగా మొత్తం 2 గ్రాముల బంగారం అయితే కొనుక్కోవచ్చండి. ఇదండి 2 గ్రాముల బంగారం కొనుక్కోవడానికి నా 2 రూపాయల పొదుపు ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.